Konaseema జిల్లా రామచంద్రపురంలో సంచలనం సృష్టించిన బాలిక మృతి కేసు మిస్టరీ వీడింది. ఫోరెన్సిక్ రిపోర్ట్, పోస్టుమార్టం ఆధారంగా బాలికది హత్యగా గుర్తించారు. దొంగతనం కోసం వచ్చిన శ్రీను బాలికను హత్య చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇంట్లో వాళ్లకి చెబుతానని చెప్పడంతో బాలికని హత్య చేశాడు. హత్య తర్వాత బాలిక చదువుతున్న పాఠశాల కూడా వెళ్లాడు. తనపై అనుమానం రాకుండా విచారణ సమయంలోనూ పోలీసులతో కలిసి తిరిగాడు. కేసు వివరాల్ని జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వివరించారు.
చెప్పడానికి ఇక్కడ వచ్చాము. On 4th of November 2025 ఒక మైనర్కి తన ఇంటిలో హ్యాంగింగ్ బాడీ మాకు దొరికింది. సో వెంటనే that body was shifted by the family members to the hospital. మా టీమ్ వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి అక్కడ వెళ్ళి they collected evidences. అక్కడ మాకు ఒక వెరీ క్లియర్ ఛాన్స్ ప్రింట్ కూడా దొరికింది. అండ్ మిగతా టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా కలెక్ట్ చేశాము. అది బాడీకి కూడా మన రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో by team of doctors post mortem చేయడం జరిగింది. సో అది post mortem report, preliminary report base మీద అండ్ మాకు దొరికిన evidences and chance print and other technical evidences base చేసి మేము అది ఒక మర్డర్ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. So based on the evidences and other inputs, we arrested one accused name Peyalla Srinivas. He used to అతను ఏంటంటే అక్కడ సేమ్ బిల్డింగ్లో క్రింద ఉన్న ఒక జిరాక్స్ షాప్లో పని చేసినవాడు and he was also associated to media also.
లైవ్ అండి, ఇది లైవ్.
చెప్పడానికి ఇక్కడ వచ్చాము. On 4th of November 2020.